మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ temple vlogs renuka ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో నేను మీకు సాక్షాత్తు మార్కండేయ మహర్షి చేత ప్రతిష్ఠించబడినటువంటి పరమశివుని యొక్క లింగాకారాన్ని చూపిస్తున్నాను. అత్యంత పురాతనమైన శక్తివంతమైన శైవ క్షేత్రం ఇది. ఈ ఆలయం వచ్చేసి పల్నాడు జిల్లా acchampeta మండలం నీలేశ్వరపాలెం గ్రామంలో ఉంటుంది. acchampeta గ్రామంలో సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం మనకి దర్శనమిస్తుంది. అత్యంత పురాతనమైన దేవాలయం ఇది. అమరావతిలో ఉన్న అమరలింగేశ్వర స్వామివారి కన్నా ముందే ఇక్కడ మార్కండేయ మహర్షి గారి చేత ప్రతిష్ఠించబడిన శివాలయం ఇది. ఈ ఆలయంలో ఎన్నో విశిష్టతలు విశేషాలు కలిగి ఉన్నాయి. 3 కొండల మధ్యలో శ్రీస్వామి వారి యొక్క ఆలయం ఉంటుంది. పచ్చటి కొండ ప్రాంతాల మధ్య సహజ సిద్ధమైన జల ప్రవాహంతో ఆకర్షణీయంగా, ఆహ్లాదకరంగా, మనసు ఎంతో ప్రశాంతంగా చాలా బాగుంటుంది ఈ ఆలయం. స్వామివారి యొక్క ఆలయంలోకి రాగానే ధ్వజస్తంభానికి ఎదురుగా మనకి ఈ విధంగా అతిపెద్ద నందీశ్వరుని యొక్క విగ్రహం మనకి దర్శనమిస్తుంది. ఆలయం మొత్తంలో కూడా ఈ నందీశ్వరి యొక్క విగ్రహం ఆకర్షణీయంగా ఉంటుంది. అమరావతి జమీందారైనటువంటి రాజా వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు గారు కూడా ఈ ఆలయానికి స్థలాన్ని విరాళంగా ఇవ్వటం జరిగింది. అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి శివాలయం ఇది. స్వామివారి యొక్క దేవాలయానికి దక్షిణాన గల కొండ చర్యల నుండి ఒక జలధార నిత్యము ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నీటిని సేవించడం వలన అనారోగ్య సమస్యలన్నీ నయమవుతాయి. అలాగే ఎలాంటి మోకాళ్ళ నొప్పులైనా సరే ఇట్టే తగ్గిపోతాయి. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇప్పటికీ ఇవే మంచినీటిగా సేవిస్తూ ఉన్నారు. ఆలయానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించిన అనంతరం ఆ నీటిని సేవిస్తూ ఉంటారు. అలాగే ఈ ఆలయంలో విశేషంగా ద్వాదశ జ్యోతిర్లింగాలు అలాగే పంచారామ క్షేత్ర శివలింగాలు కూడా దర్శనమిస్తాయి. అత్యంత పురాతనమైన శక్తివంతమైన శైవక్షేత్రం ఇది. స్వామివారిని దర్శించుకునేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ఆలయానికి ఎక్కువగా కార్తీక మాసం అలాగే శివరాత్రి వంటి పర్వదినాలలో భక్తులు ఎక్కువగా స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. మేము వచ్చే టయానికి గుడి అయితే క్లోజ్ చేయటం జరిగింది. అయినా కానీ మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం స్వామివారిని మీకు ఈ వీడియో ద్వారా చూపించటం జరుగుతుంది. ఇక్కడ గర్భాలయంలో మనకి వినాయక స్వామివారు నుంచోని దర్శనమిస్తారు. అలాగే పక్కనే మనకి షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కూడా దర్శనమిస్తారు.
స్వామివారి యొక్క ఆలయానికి దక్షిణ భాగాన మనకి ఆంజనేయ స్వామివారు కూడా దర్శనమిస్తారు. అలాగే ఆంజనేయ స్వామివారికి దగ్గరలోనే కొండ చర్యల నుంచి జాలువారుతున్నటువంటి జలధార కూడా మనకి కనిపిస్తుంది. ఈ వీడియో ద్వారా నేను మీకు చూపిస్తాను రండి. ఇక్కడున్నటువంటి ఈ కొండ చర్యల మధ్య నుంచి 365 రోజులు కూడా నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. అందుకని ఈ క్షేత్రాన్ని శెల అని కూడా పిలువబడుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నటువంటి వాటర్ యొక్క శబ్దాన్ని వినిపిస్తాను, వినండి. ఈ కొండ చర్యల మధ్యనున్నటువంటి అనేక వృక్షాల యొక్క వేర్లను తాకుతూ ఈ నీరు కిందికి వస్తుంది. ఈ నీరుని తాగడం వల్ల అనేక ఆరోగ్య ఉపయోగాలు ఉన్నాయి.
చూశారు కదండి, పచ్చటి కొండల మధ్య మార్కండేయ మహర్షి గారి చేత ప్రతిష్ఠించబడినటువంటి శ్రీ నీలకంఠేశ్వర స్వామివారిని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.